స్వామియే శరణమయ్యప్ప. మన కోదండ రామాలయంలో గత కార్తీక మాసం మొదలైనప్పటి నుంచి కూడా ఎంతో వైభవంగా ఒక పండగ వాతావరణంగా పలు కార్యక్రమాలకు ఈ కోదండ రామాలయంలో అందరూ కూడా సహకరించడం జరిగినది. దానికి ఉద్దేశంగానే ఉదయం పూట స్వామివారికి రుద్రాభిషేకం అనే కార్యక్రమం జరుగుతుంది.
తీసి గ్రూప్లో
తర్వాత సాయంకాలమున ప్రతిరోజు కూడా పడి పూజ, తర్వాత భిక్ష కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ మూడు రోజులు అంటే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ మూడు రోజులు కూడా పలు పలు కార్యక్రమాలకు పూనుకోవడం జరిగినది. ముఖ్యంగా ఇరవై ఐదు రోజున అంటే ఈ రోజున పుష్పాభిషేకము అనే కార్యక్రమం జరుగుతున్నది. ఎంతో వైభవంగా స్వామివారిని అలంకారం చేసుకొని పలు పలు రకాలైనటువంటి పూలతోటి స్వామివారిని అభిషేకం చేసుకోవడం అనే కార్యక్రమం జరుగుతుంది. తదుపరి ఇరవై ఆరో తారీఖున మండప పూజ,
మండలి
స్వామివారికి అయ్యప్ప స్వామివారికి పడిపూజ కార్యక్రమం జరుగుతుంది. ఆ పడిపూజ కార్యక్రమంలో మన ముఖ్య అతిథులుగా మన రాష్ట్ర అధ్యక్షులు అయ్యప్ప స్వామి అధ్యక్షులైనటువంటి రాజీవ్ దేశపాండే గారు వస్తున్నారు. అదేవిధంగా జూనియర్ యేసుదాస్ అనే ప్రముఖులు రేపు రావడం జరుగుతున్నది. వారి యొక్క గానాలతోటి, వాళ్ళ భజనతోటి, వాళ్ళ భజన బృందాలతోటి ఈ సభ అంతా కూడా ఎంతో మారుమోగుంటున్నది. కావున ఆ సభ అంతా కూడా ఎంతో వైభవంగా రేపటి రోజున అంటే ఇరవై ఆరో తారీఖున పడిపూజ కార్యక్రమం జరుగుతున్నది. తదుపరి ఇరవై ఏడో తారీఖున స్వామివారి యొక్క గ్రామోత్సవ కార్యక్రమం జరుగుతున్నది. ఆ కార్యక్రమంలో కన్యాస్వాములందరూ కూడా కలిసాలు తీసుకొని, తర్వాత శ్రీమూర్తులందరూ కూడా దీపాలు తీసుకొని, అదేవిధంగా ఎన్నో పలు కార్యక్రమాలు ముందుకు వెళ్తూ స్వామివారిని ఊరేగింపు కార్యక్రమం జరుగుతున్నది. ఇలాగా పలు పలు కార్యక్రమాలు కూడా ఈ కోదండ రామాలయంలో, హౌసింగ్ బోర్డు కోదండ రామాలయంలో కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి స్వామి. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎంతో వైభవంగా ప్రజలందరూ కూడా సహకరించి ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు స్వామి.
వాళ్ళని
స్వస్తి.
ఓం శ్రీ స్వామి శ్రీ స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.